నమస్తే, welcome to keratam news. Chamber of commerce ఎన్నికల్లో ఖచ్చితంగా మొదటి నుంచి అనుకున్నట్టుగానే అంచనాలకు మించి ఫలితాలు వెలువడతా ఉన్నాయి. ఇప్పుడే అత్యంత కీలకమైనటువంటి దిగుమతి శాఖకు సంబంధించినటువంటి అధ్యక్ష ఎన్నికల్లో హోరాహోరీ పోరు జరిగింది అనేటువంటి ఒక చర్చ జరిగిన నేపథ్యంలో ఎన్నికల ఫలితాల్లో మాత్రం ఏకపక్షంగా జరిగింది. ఇక్కడ వడ్డే వెంకటేశ్వర్లు దిగుమతి శాఖ నుంచి అధ్యక్షులుగా పెద్ద ఎత్తున భారీ మెజార్టీ, దాదాపు 96 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక్కడ వాస్తవంగా హోరాహోరీ పోరు ఉంటుందన్నారు అనుకున్న చర్చ జరిగింది. కానీ ఇక్కడ మాత్రం ప్రవీణ్ కుమార్ ప్యానల్ సంబంధించినటువంటి వడ్డే వెంకటేశ్వర గారు భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇప్పుడు ఆయన ఎన్నికల కౌంటింగ్ నుంచి బయటకు వచ్చారు. ఆయన అనుచరులందరూ కూడా ఆయన అభినందిస్తా ఉన్నారు, ఆయనకి జై కొడతా ఉన్నారు. నిజంగా దిగుమతి శాఖ అత్యంత కీలకమైనటువంటిది. ఎందుకంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నిక దాదాపు 538 ఓట్లు దిగుమతి శాఖలో ఉన్నాయి. ఇంత పెద్ద శాఖలో ఆయన అధ్యక్షుడిగా కొనసాగడం, గెలవడం పట్ల పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వ్యక్తమవుతున్నాయి. చెప్పండి సార్, మొదట మీకు కంగ్రాచులేషన్స్ వడ్డే వెంకటేశ్వర గారు.
Thank you sir.
ఎలా ఉంది మీకు ఫీలింగ్? ఎట్లా గెలిచారు, విజయం ఎలా సాధించారు మీరు?
ఈ రోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ దిగుమతి శాఖ సర్వ సభ్యులందరూ కూడా నాకు మద్దతు ఇచ్చి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు మెజార్టీ, పూర్తి మెజార్టీగా ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముందుండి ఇక నుండి దిగుమతి శాఖని సమర్థంగా పనిచేస్తానని చెప్పేసి నాకు దిగుమతి శాఖ సభ్యులు 533 ఓట్లు పోలైతే 5 ఓట్లు ఇన్వాల్వ్ అయినాయి. 304 ఓట్లు నాకు వచ్చాయి. కోలేటి నవీన్ అభ్యర్థికి 206 ఓట్లు వచ్చాయి. ఇంకొక వ్యక్తి సోమశెట్టి వెంకటేశ్వర గారికి 18 ఓట్లు వచ్చినాయి. మొత్తం 96 ఓట్ల మెజార్టీతో నన్ను దిగుమతి శాఖ సభ్యులు సర్వసభ్యులు కూడా నన్ను ఆశీర్వదించి కూడా నన్ను గెలిపించినందుకు, అదేవిధంగా దిగుమతి శాఖని కూడా నేను అదే విధంగా ఎటు మమ్ము చేయకుండా కూడా నేను ఇదే పద్ధతిలో మీరు చూపించిన విజయానికి దానికి భిన్నంగా కూడా ఇంకా నేను పనిచేస్తున్నానని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.
అత్యంత ప్రధానమైనటువంటి శాఖలో మీరు గెలిచారు. నిజంగా ఇప్పుడు దీన్ని ఇదే ఫలితాలు మెయిన్ ప్యానెల్ లో కూడా వచ్చేటువంటి ప్రభావం ఉందని చర్చ జరుగుతా ఉంది. మెయిన్ ప్యానెల్ లో కూడా ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటారు?
ఈ రోజు దిగుమతి శాఖ నుంచి వడ్డే వెంకటేశ్వర్లు, నేను దిగుమతి శాఖ నుంచి 535 సభ్యులలో నేను దిగుమతి శాఖకి అధ్యక్షుడిగా నిలబడి ఈ మద్దతు మొత్తం కూడా మా ప్యానల్ నుంచి కురువెల్ల ప్రవీణ్ గారు, గురవతి శ్రీనివాస గారి ప్యానల్కి మద్దతు ఇచ్చినాం.
ఇప్పుడు బయటకు వచ్చిన మూడు కురువెల్ల ప్యానలే.
మేము బరాబరిగా కురువెల్ల ప్రవీణ్ గారు కానీ గురవతి శ్రీని గారి ప్యానల్ కానీ మొత్తం కూడా గెలుస్తారని చెప్పేసి నేను ఈ రోజు సర్వసభ్యులు కూడా అందరూ తెలియజేస్తూ ముఖ్యంగా అందరికి కూడా తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు మొత్తం ఇప్పటివరకు ఎన్ని ప్యానెళ్లు ప్రకటించారు? అందులో ఏ ఏ ప్యానెల్ వారు విజయం సాధించారు ఇప్పటివరకు?
ఈ రోజు అయితే ఇప్పుడు నేను ఇప్పుడే వచ్చాను బయటికి, నాకైతే నా వరకు ఎరక, పైదైతే నేను తెలుసుకోలేదు.
ఇది ప్రస్తుతం వడ్డే వెంకటేశ్వర గారు చాలా భారీ మేర 96 ఓట్ల మెజార్టీతో గెలుపు సాధించారు. దిగుమతి శాఖ అనేది అత్యంత కీలకమైన శాఖగా ఇప్పుడు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మరికొన్ని అప్డేట్స్ తో తాజాగా మళ్ళీ మీ ముందుకు వస్తాం.